సినీ ఇండస్ట్రీలో సక్సెస్ ఒకటే మాట్లాడుతుంది. ఇక్కడ ఫ్లాప్ వస్తే ఎవరూ పట్టించుకోరు. హిట్ వస్తేనే అందరూ మాట్లాడుకుంటారు. వారికే పిలిచి మరీ అవకాశాలు ఇస్తుంటారు. అందాల భామ కయాదు లోహర్ పరిస్థితి కూడా ఇప్పుడు అలానే ఉంది. మూడేళ్ల క్రితం నటించిన తెలుగు సినిమా ఫ్లాప్ అవ్వడంతో ఆమె గురించి ఎవరూ మాట్లాడుకోలేదు. హిట్ కొట్టడంతో అంతా ఆమె వైపే చూస్తున్నారు. అది కూడా ఒక తమిళ డబ్బింగ్ సినిమా కారణంగా అమ్మడు టాక్ ఆఫ్ ది ఇండస్ట్రీగా మారింది. Kayadu Lohar present youth crush. కొందరు కాయాదు లోహర్ అని పిలిస్తే మరికొందరు కయాదు లోహర్ అని పిలుచుకుంటుంటారు. ఎలా పిలిచినా ఇప్పుడు లేటెస్ట్ సెన్సేషనల్ ఈ బ్యూటీనే. సోషల్ మీడియాలో ఈమె పేరు మార్మోగుతోంది. Love Today fame Pradeep Ranganathan హీరోగా తెరకెక్కిన డ్రాగన్ మూవీలో అమ్మడు నటించింది. ఇదే తెలుగులో రిటర్న్ ఆఫ్ the dragon పేరుతో రిలీజ్ అయ్యింది. ఇందులో అనుపమ పరమేశ్వరన్ ఒక హీరోయిన్ అయితే కయాడు మరో హీరోయిన్గా మెరిసింది. అందరూ సినిమాల్లో టిల్లు స్క్వేర్ బ్యూటీ హైలైట్ అవుతుందని అనుకుంటే కయాదు లోహర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. డబ్బింగ్ మూవీతోనే యువ హృదయాలను కొల్లగొట్టింది. ఇప్పటికే తమిళ తంబీలు ఆమె అందానికి దాసోహం అంటుంటే తెలుగు ఆడియన్స్ కూడా ఈ లిస్టులో చేరిపోయారు. ఆమె క్యూట్ ఎక్స్ప్రెషన్స్, లుక్స్కు ఫిదా అవుతున్నారు. ప్రస్తుతం నెట్టింట ఎక్కడ చూసినా ఈమె ఫోటోలే, ఈమె వీడియోలే కనిపిస్తున్నాయి. దాంతో టాలీవుడ్ దర్శక నిర్మాతల దృష్టి ఆమె మీదకు మళ్లింది. డ్రాగన్ సినిమా బ్లాక్ బస్టర్ దిశగా పయనిస్తున్న నేపథ్యంలో పలు క్రేజీ ఆఫర్లు కయాదు లోహర్ తలుపు తడుతున్నాయని తెలుస్తోంది. ఆల్రెడీ సితారా ఎంటర్టైన్మెంట్స్ లాంటి పెద్ద బ్యానర్ నుంచి ఆమెకు ఆఫర్ వెళ్లినట్టు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. విశ్వక్సేన్ హీరోగా అనుదీప్ కేవీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఫంకీ సినిమాలో ఆమెను హీరోయిన్గా ఎంపిక చేసినట్లుగా వార్తలొస్తున్నాయి. ఇది కాకుండా మరికొన్ని తెలుగు ప్రాజెక్ట్ కోసం డిస్కషన్స్ జరుగుతున్నాయని వినికిడి. నిజానికి Return of the Dragon movie కంటే ముందు కయాడు తెలుగు ప్రేక్షకుల ముందుకొచ్చింది. శ్రీ విష్ణు హీరోగా రూపొందిన అల్లూరి సినిమాలో నటించింది. రెండు వేల ఇరవై రెండులో రిలీజైన ఈ action crime drama box office దగ్గర నిరాశపరిచింది. దీంతో జనాలు సినిమాతో పాటుగా ఆమెను కూడా లైట్ తీసుకున్నారు. అయితే ఇన్నాళ్లకు ప్రదీప్ రంగనాథన్ మూవీతో ఈ బ్యూటీ మళ్లీ తెలుగులోకి వచ్చింది. కానీ ఈసారి క్రేజీ హీరోయిన్గా మారిపోయింది. ఇండస్ట్రీలో ఒక్క హిట్ ఎవరి జాతకానైనా రాత్రికి రాత్రే ఇట్టే మార్చేస్తుందనడానికి ఇదే ఉదాహరణ.